తీసిన.
వీడియో స్టార్ట్ చేయి. అటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు తిప్పి నా దగ్గరకు వచ్చి ఆగు. దగ్గరకు రా. Centre of Indian Trade Union CITU Telangana రాష్ట్ర ఐదవ మహాసభల్ని మెదకు పట్టణంలో డిసెంబరు 7, 8, 9 తారీఖులో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ మహాసభలకు జయశంకర్ భూపాలపల్లి జిల్లా నుండి ఐదుగురు ప్రతినిధులము హాజరైతా ఉన్నాం. ప్రధానంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఉండే అటువంటి సంఘటిత, అసంఘటిత రంగ కార్మికుల సమస్యలన్నింటినీ మహాసభల్లో ప్రస్తావించడం అనేది జరుగుద్ది. అదేవిధంగా సింగరేణి కార్మికులు, జెన్కో కార్మికులు, బ్యాంకు కార్మికులు, బిఎస్ఎన్ఎల్ కార్మికులు, వీళ్లకు తోడు తర్వాత అసంఘటిత రంగంలో ఉన్నటువంటి మున్సిపాలిటీ కార్మికుల సమస్యలు, సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీలు, ఆర్పీలు, తర్వాత వివోఏలు, హమాలీ కార్మికులు, బీడీ కార్మికులు, రకరకాల కార్మికుల సమస్యలన్నింటినీ కూడా మహాసభలలో ప్రస్తావించడం అనేది జరుగుద్ది. ఈ జిల్లా నుంచి ప్లాన్ రూపొందించి రాబోయే కాలంలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాల మీద ఉద్యమాలు కొనసాగించడం అనేది జరుగుద్ది. ప్రధానంగా మోడీ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత 29 కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు కోడ్లుగా చేసిండ్రు. ఈ నెలలోనే నోటిఫికేషన్ అనేది ఇచ్చిండ్రు. ఈ వచ్చినటువంటి లేబర్ కోడ్లు కార్మికులకు వ్యతిరేకంగా, పెట్టుబడిదారులకు అనుకూలంగా, ప్రభుత్వాలకు అనుకూలంగా చేసినటువంటి పరిస్థితి ఉంది. దాని ఫలితంగా కార్మికులకు 12 గంటల పని పెంచే అటువంటి తీరుంది, పని ఒత్తిడి పెరిగే అటువంటి పని ఉంది, పని గ్యారంటీ లేనటువంటి పరిస్థితుల మధ్య కార్మికుల స్థితిగతులు ఉండబోతా ఉన్నాయి. అందుకని వీటన్నిటి మీద ఆ మహాసభలలో చర్చించి, ప్లాన్ రూపొందించి, రాబోయే కాలంలో సంఘటిత, అసంఘటిత రంగ కార్మికుల సమస్యలతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలన్నింటినీ కూడా క్రోడీకరించి జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో సమరశీల పోరాటాలు చేసి ప్రభుత్వాల మెడలొంచి కార్మికుల సమస్యలు పరిష్కరించడం కోసం సిఐటియు సమరశీల పోరాటాలు చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సందర్భంగా జరిగే అటువంటి డిసెంబరు 7 నుంచి 9 వరకు జరిగే రాష్ట్ర మహాసభల్ని జిల్లాలో ఉండే అటువంటి ప్రజానీకమంతా జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాము.